హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇక బాబా గారు ఈ రెండిటిలో ఒకటి తాకు అని చెప్తున్నారు. నీకు రాబోయే శుభవార్త ఏంటో తెలుసుకో. ఆ శుభవార్త కోసం నువ్వు ఏం చేయాలో ఇప్పుడే ఈ క్షణమే ఈ సాయి తండ్రి మాటల్లో తెలుసుకో తల్లి అనేది మన బాబాగారు నిమ్మకాయ అలాగే ఉసిరికాయ మన ముందైతే ఉంచారండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒకటి అనుకోండి ఫ్రెండ్స్, ఉసిరికాయ కానీ నిమ్మకాయ కానీ అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, మన వీడియోకి ఒక లై ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. నిమ్మకాయ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నీకు చాలా వరకు అనారోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. నీకు ఏమి చేసినా కూడా కలిసి రావటం లేదు కదమ్మా. నీ మనసుకి ఏది అనిపించినా సరే అది చెయ్యాలి అనుకుంటే ఏదో ఒక ఆటంకం వచ్చేస్తుంది. నువ్వు చాలా వరకు కూడా ఇష్టమని కష్టపడి ఏది చేసుకోవాలి, దీనిలో మంచి స్థాయికి వెళ్ళాలి, నువ్వు ఎంతగానో ఆరాట పడుతున్నా అది వెనక్కి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా నీకు చాలా వరకు కూడా ఆరోగ్య సమస్యలు అనేటివి ఎదురవుతున్నాయి. ఆరోగ్య సమస్యల వల్ల నీ ఆలోచన శక్తి క్షీణించి ఏం చేయాలో తోచకుండా నిరుత్సాహపడిపోతున్నావు. అంతేకాకుండా ఏదీ కలిసి రాలేదు అని ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, వీటి వల్ల ఎంతగానో అలమటించిపోతున్నావు. అవును కదమ్మా. అంతేకాకుండా నీ మనసులోనే బాధ, ఆలోచనలు ఇది కూడా సరిగ్గా లేకపోవడము, నీ ఆలోచన సమస్యలు, అంతేకాకుండా నీ ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం వలన చాలా కృంగిపోయి ఉన్నావమ్మా. ఇదంతా కూడా అంతా ఎందుకు అనుకుంటున్నావో తెలుసా తల్లి? నరదిష్టి. నరదిష్టి నీ మీద ఎంతగానో ప్రభావం చెందుతుంది. నరదిష్టి నిన్ను ఎంతగానో కృంగతీస్తుంది తల్లి. దృష్టి దోషం అనేది మన మనిషిని ఎంత అతలాకుతలం చేస్తుందంటే ముందు నిన్నే చూపించవచ్చు. అవును బిడ్డ, నీకు నీ ఇంటికి చాలా దిష్టి ఉందమ్మా. ఇతరులు నిన్ను చూసి అబ్బా ఎంత బాగున్నారు, ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నారు, ఎంత ఆనందంగా ఉంటున్నారు, ఎంత సంపాదిస్తున్నారు అని అనుకున్నా కూడా అది నరదిష్టి కిందకే వస్తుందమ్మా. ఆ నరదిష్టి అనేది నేను చుట్టుముట్టి నిన్ను నీ ఇంటిని ఆవరించి ఉంది తల్లి. అందుకే తల్లి ఎన్ని సమస్యలు, ఎన్ని ఆరోగ్య సమస్యలు, కాబట్టి వారానికి ఒక్కసారైనా సరే నిమ్మకాయతోటి నువ్వు దిష్టి తీసుకో తల్లి.
ఈ నిమ్మకాయ అనేది దిష్టికి చాలా బాగా ఉపయోగపడుతుంది తల్లి. ఈ నిమ్మకాయతోటి నిన్ను నీకు ఇంటికి దిష్టి తీసుకొని ఎవరు తొక్కని చోట విసిరేసే తల్లి. అలాగే మంగళవారం మంగళవారం రాహుకాలంలో దుర్గాదేవికి నిమ్మకాయతోటి దీపం పెట్టు తల్లి. నిమ్మకాయ దీపం పెట్టడం వలన నీకున్న అనిష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. దుర్గాదేవికి రాహుకాలంలో దీపం పెట్టినప్పుడు మంగళవారం రోజు పెట్టడం వల్ల నీకున్న దిష్టి దోషం, చెడు దిష్టి, నరగోళ అంతా కూడా పట్టాపంచలైపోతున్నాయమ్మ. కాబట్టి దుర్గాదేవిని రాహుకాలంలో దీపం పెట్టడం వల్ల చాలా మంచి తల్లి. అలాగే ఎప్పుడు కూడా నిమ్మకాయని రెండు బద్దలుగా కోసి గడప మీద పెడుతూ ఉండు తల్లి. అలా చేయటం వలన చాలా వరకు కూడా నరదిష్టిని నీ నుండి దూరం చేసుకోగలుగుతావు. ఇలా చేసి చూడు తల్లి, నీ యొక్క ఆరోగ్య సమస్యలు కుదరపడమే కాకుండా నువ్వు మనసులో అనుకున్న కోరిక అనేది త్వరగా నెరవేరుతుందమ్మా. అలాగే నువ్వు చేసే పనిలో విజయం కలుగుతుంది తల్లి. నువ్వు కల తలపెట్టిన కార్యం దిగ్విజయంగా పూర్తొందుతావు. ముందు నీకున్న చెడు ప్రభావం, నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా పారదోలుకుంటే జీవితంలో అంతా శుభమేనమ్మా. నీ ఇంట్లో కలతలన్నీ ముగిసిపోయి కుటుంబంతో సంతోషంగా ఉంటావు. ఈ పని చెయ్యి తల్లి, నీ బాబా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా అని అయితే మన బాబా గారు నిమ్మకాయను తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, నరదిష్టి వల్ల కూడా నల్లరాయి కూడా పలుకుతుందని చెప్తుంటారు కదండి. ఎవరైతే ఎక్కువ కష్టాలతో సమస్యలతో బాధపడేవారు ఈ నిమ్మకాయతోటి ఈ పరిహారం చేసుకోండి. అలాగే నిమ్మకాయ ఎప్పుడు కూడా దేవుడి గదిలో నిమ్మకాయ దీపం వెలిగించుకోవడం ఫ్రెండ్స్, తులసి కోట దగ్గర వెలిగించుకోవాలి, లేదా దుర్గమ్మ తల్లి ఆలయంలో వెలిగించాలండి. దేవుడి గదిలో మాత్రం ఎప్పుడు వెలిగించకూడదు. ఇప్పుడు ఉసిరికాయలు తాకిన వారి గురించి బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, ఉసిరికాయలు తాకావు కదమ్మా, నాకు ఇప్పుడే అర్థమవుతుంది నీకెంతో ధన కష్టం ఉంది అని. ఆర్థిక ఇబ్బందులతోటి ఎంతో ఇబ్బంది పడిపోతున్నావు, చాలా అప్పులు అయిపోయి ఎంతో సతమతమవుతున్నావు. నీకు రావాల్సిన డబ్బు రాకుండా ఎంతగానో ఎదురు చూస్తూ బాధపడుతున్నావు. నీ యొక్క ఖర్చులు ఎక్కువైపోయి నీకు బాధలు ఏర్పడ్డాయి. చాలా సమస్యలతోనే ఉన్నావు తల్లి. ఈ సమస్యలన్నీ పోవాలి అంటే గనక నువ్వైతే చి ఖర్చులన్నీ తగ్గించుకోవాలి అంటే ఎంతగానో బాధపడుతూ కష్టపడుతూ నీ కష్టానికి తగిన ప్రతిఫలం లేక ఎంతగానో ఎదురు చూస్తూ నాకు మంచి రోజులు రాకుండా ఉంటాయా, నాకు మంచి జీవితం రాకుండా ఉంటుందా, అందరిలాగా నేను కూడా డబ్బు సంపాదించి నాకున్న ధన కష్టాలన్నీ కూడా తీర్చలేకపోతానా అని. కానీ నీకు అది జరగకుండా ఖర్చు మీద ఖర్చు, కష్టం మీద కష్టం వస్తుంది. దీనివల్ల నీకు ఎక్కువగా మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది కదా తల్లి. ఇతరులు అప్ అప్పుల వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నిన్ను అడిగి చాలా అవమానపడుతున్నారు. డబ్బు పరంగా నేను ఎంతో కష్టపడిన నాకు కలిసి రావటం లేదు, ఆ లక్ష్మీదేవి కటాక్షం నాకు లేకుండా పోయింది అని ఎంతగానో అలమటించిపోతున్నావు. రేయి పగలు ఎంత కష్టపడుతున్నా సరే వచ్చినట్లే వచ్చి ఆర్తి కర్పూరంలో ఖర్చు అయిపోతుందని నువ్వెంతగానో ఎదురు దిగులు పడుతున్నావు కదమ్మా తల్లి. నీకు కలిసి రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? లక్ష్మీదేవి అనుగ్రహం లేదు. ఆ అమ్మవారి కటాక్షం కోసం ఈ ఉసిరికాయతోటి దీపం పెట్టు. నీ ఇంట్లో ఉసిరికాయ దీపం శుక్రవారం శుక్రవారం వెలిగేలా చూసుకో తల్లి. అలా ఉసిరి దీపారాధన చేయడం వలన అమ్మవారి స్వయంగా నడుచుకుంటూ వచ్చి నీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది తల్లి. నీకు అమ్మవారి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నువ్వు చేసే పనులలో అభివృద్ధి కలిగి డబ్బు పరంగా ధనవర్షం కురిపిస్తుంది అమ్మవారు. తులసి మొక్క ఎలా పెంచుకుంటున్నారో ఉసిరి మొక్క కూడా అలా పెంచుకుంటూ ఉండు తల్లి. తులసి అమ్మ దగ్గర దీపారాధన చేసినప్పుడు ఉసిరి చెట్టు కూడా దీపారాధన చేయి తల్లి. లక్ష్మి అమ్మవారు కానీ స్థిర నివాసం చేస్తుంది తల్లి. ఉసిరి చెట్టులోని లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉన్నట్లే నువ్వు ఆ మొక్కని ఇంట్లో పెంచుకున్నప్పుడు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మీపై ఎప్పుడు స్థిరంగా ఉంటుంది తల్లి. ఆ ఉసిరి దీపం వెలుగుతున్నప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి నీకు ధనవర్షం కురిపిస్తుంది. లక్ష్మీదేవి మీకు అమితమైన డబ్బు ధనప్రాప్తిని కలిగిస్తుందమ్మా. ఈ చిన్న విషయంలో చేసినప్పుడు నీకు ధన కష్టం అనేది ఉండదు తల్లి. నిజంగా తల్లి, పాలు పొంగినట్టు నీ ఇంట్లో ధనం పొంగుతుంది. లక్ష్మీదేవి నీ ఇంట్లో ధనాన్ని నింపి పొంగిపోయేలా చేస్తుంది. కాబట్టి ఉసిరికాయ దీపం శుక్రవారం శుక్రవారం పెట్టడం మర్చిపోకు తల్లి. అలాగే ఉసిరి మొక్క పెంచడం మర్చిపోవద్దు. తులసి చెట్టుని ఎంత పవిత్రంగా చూసుకుంటావో అలాగే ఉసిరి చెట్టును కూడా పెంచుకో తల్లి. ఒక్కసారి పెంచుకొని చూడు, నీకు ఎంత మార్పు కనిపిస్తుందో. ఇక నీకున్న ధన కష్టం అంతా కూడా తొలగిపోయినట్టే. తప్పకుండా ఉసిరికాయ దీపం పెట్టుకో అమ్మ. పెట్టుకొని లక్ష్మీ కటాక్షం పొందు తల్లి. అలాగే ఉసిరి మొక్క ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది. మరి నేను చెప్పినట్టుగా చేసుకుంటావు తల్లి. అయితే మన బాబా గారు ఉసిరికాయ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్పారండి. ఫ్రెండ్స్, ఉసిరికాయ గురించి చిన్న స్టోరీ అండి. ఇది మీలో ఎంతమందికి తెలుసో చిన్న కామెంట్ చేయండి. శంకరాచార్యుల వారు భిక్షాటన చేసినప్పుడు ఒకరింటికి వెళ్తారనమాట. ఆవిడ దగ్గర ఏమీ ఉండదండి, కటిక పేదరాలన్నమాట. ఒక చీర మాత్రమే ఉంటుంది ఆమెకి. చాలా పేదరాలు. ఏం పెట్టాలో తెలియక పెరట్లో ఉన్న ఉసిరి చెట్టుకి ఉసిరికాయ కోసి ఆ ఇంట్లో భిక్షాటన చేస్తుందనమాట. అప్పుడు ఆమె పేదరికం మహా శంకరాచార్యులు చూసి చాలా బాధ కలిగి లక్ష్మీ అమ్మవారిని కనకధార స్తోత్రంతో స్తుతిస్తారండి. మీరు కనకధార స్తోత్రం గురించి మీకు తెలుసా ఫ్రెండ్స్? అది పఠించటం వలన మనకి ఆర్థిక ఇబ్బందులు అనేటివి తొలగిపోతాయండి. అప్పుడు అలా కనకధార పఠించినప్పుడు అమ్మవారు వచ్చి ఆ కటిక పేదరాలు ఎవరైతే ఉన్నారో ఆమెకి బంగారపు ఉసిరికాయలు ధనవర్షంగా కురిపిస్తుందండి. అప్పుడు ఆమెకున్న దరిద్రం అంతా తొలగిపోతుంది. అంత ప్రాముఖ్యత ఉందండి ఉసిరి చెట్టుకి, ఉసిరికాయకి. ఆ అమ్మవారికి అంత ఇష్టం అన్నమాట. ఉసిరి చెట్టులోని మహావిష్ణుమూర్తి కొలువై ఉంటారండి. అందువల్ల అమ్మవారికి ఉసిరి చెట్టు అంటే అంత ప్రీతికరం అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా మీకు వీలు కుదిరినప్పుడల్లా ఉసిరి దీపారాధన చేసుకోండి. అలాగే మీ పెరట్లో ఉసిరి మొక్కను పెంచుకోండి ఫ్రెండ్స్. అలాగే కనకధార స్తోత్రం ఎంతమందికో తెలుసు, ఎంతమంది పారాయణం చేస్తున్నారో కింద కామెంట్స్ ఏరియాలో చెప్పండి. మీకు ఒకవేళ బుక్ గురించి తెలియదంటే చెప్తాను. లలిత సహస్రనామ పుస్తకం ఉంటుంది కదండి, అందులో కనకధార స్తోత్రం ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పనిసరిగా ఆ పుస్తకం కొనుక్కొని ఉదయం సాయంత్రం పఠించండి. ఎంత మంచి మార్పు చూస్తారో మీకే తెలుస్తుందండి. అబద్ధం చెప్పట్లేదండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ కోసం కూడా చెప్పట్లేదు, ఇది అక్షరాల సత్యం అండి. ప్రతిరోజు కూడా అమ్మవారి స్తోత్రం అనేది, కనకధార స్తోత్రం అనేది పఠిస్తానండి. మంచి ఫలితం అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా పఠించి సంతోషంగా ఉండండి. అమ్మవారి అనుగ్రహం కూడా మీకు కూడా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉంటూ ఈ వీడియోను ముగిస్తున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మాకు రాదు అనుకున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఒక రెండు మూడు సార్లు మీరు ఆ కనకధార స్తోత్రం వినండి. విన్న తర్వాత ఆ తర్వాత ఆటోమేటిక్గా మీకు పారాయణ చేయడానికి వస్తుంది. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.